ఆ మోకాళ్ళ పర్వతం పాదాలతో తొక్కితే అపవిత్రం అవుతుందని చెప్పి ఈ రెండు మోకాళ్ళకి గుడ్డలు కట్టుకుని ఎక్కేస్తారు. అందుకని మోకాళ్ళ వ్రతం అని పేరు వచ్చింది. ఇలా మోకాళ్ళు ముడుచుకుంటూ ఎక్కుతారు భక్తులు. అక్కడికి వచ్చేసరికి కళ్ళు తిరిగి పడిపోయాడు పిల్లాడు. విపరీతమైన శ్రమ, దూరం నడవడం, తిండి లేదు, తిప్పలు లేదు. ఎనిమిదేళ్ల పిల్లాడు ఏమవుతుంది, పడిపోయాడు కళ్ళు తిరిగి. అమ్మ అలమేలు మంగమ్మ, జగదేకపతి ఇల్లాలు, ఆహా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు పెద్దవాళ్ళు. ముందర తల్లికి పరమ పవిత్రమైన స్థానం ఇచ్చారు. ఎందుకని? ఆ పిట్ట ఈ పిచ్చిక చూపించి నాయన ఒక్క ముద్ద తినరా అని బతిమాలుతూ బామాలుతూ పెడుతుంది ఈ పిల్లపీనుక్కి. వీడు తిని కొవ్వెక్కి పెద్దవాడయ్యి గడ్డాలు మీసాలు వచ్చాక ఒక్క ముద్ద పెట్టరా, ఒక్క ముద్ద పెట్టరా అనిపిస్తాడు తల్లి చేత వీడు. అందరూ అలా అని నేను అన్ను, ఉన్నారు కొంతమంది దౌర్భాగ్యులు. ఆ వృద్ధాశ్రమంలో పారేశారు తల్లిని తీసుకెళ్లి కుమారరత్నాలు. ఇంకో గంటలో పోతుంది తల్లిని వాళ్ళకి వర్తమానం వెళ్ళింది. కొడుకులు పరిగెట్టుకొచ్చారు. అమ్మా నీ ఆఖరి కోరిక ఏమిటో చెప్పవే అన్నారు. వెళ్ళారా నా కోసం కాదురా నాయనా, ఇప్పుడు మీరు నన్ను ఎలాగైతే తెచ్చి పారేశారో రేపొద్దున మీ పిల్లలు మిమ్మల్ని తెచ్చి పారేస్తారు కదరా. నేను ఫ్యాన్ లేకుండా ఉండగలిగాను రా నాయనా, మీరు ఉండలేరురా తండ్రి, మీకోసం తెమ్మన్నాను రా నాయన ఫ్యాన్లంది. చూసారా, పోతూ పోతూ కూడా తల్లికి ఎంత ఆతృతో ఎంత బాధో. అందుకే అన్నారు శంకర భగవత్పాదులు, అస్తాం తావదయం ప్రసూతి సమయే దుర్వారశూలా వ్యధ నైరుత్యం ధనుశోషణం మలమయీ శయ్యాంస సాంవత్సరి ఏకస్యాపి న గర్భభారభరణ క్లేశస్య యస్య క్షమ దాతుం ఉన్నత శక్తితోపి తనయస్తస్యై జనన్యై నమః అన్నాడు ఆయన. ఒక్క మాటతో పోయే మాతృకా పంచకమని రచించారు ఆయన. ఆ తొమ్మిది నెలలు గర్భంలో పిల్లాన్ని మోస్తూ తిండి సహించక ప్రసవ వేదన పడి పిల్లాన్ని కని ఆ మలమూత్రాదులు నిండిన శయ్యపై పడుక్కుని వాణ్ణి పెంచి పెద్ద చేసే ఆ తల్లి సేవకి నిష్కృతి చెయ్యడం ఎంత ఉన్నత స్థితిలో ఉన్న మా మనిషికైనా సరే సరిపోదు అన్నాడు ఆయన మహానుభావుడు శంకర భగవత్పాదులు. చూసారా, అది తల్లి స్థానం. కనుక భక్త మహాశైలారా, ఆ మాతృదేవత మహాతల్లి మన అందరినీ కాచి రక్షించే తల్లి అలమేలు మంగమ్మ. అలర్ మేల్ మంగై పద్మంలో పుట్టింది మహాతల్లి. ఆ అలమేలు మంగమ్మ చూసింది పిల్లవాడి పరిస్థితి, కరిగి నీరైపోయింది తల్లి హృదయం, మాతృహృదయం. తాను స్వామి తిన్న ప్రసాదం ఏలా లవంగ ఘనసార సుగంధ తీర్థం తీసుకొచ్చింది. ఆ రోజు శుక్రవారం వచ్చింది, పిల్లాడి దగ్గర ప్రత్యక్షమైంది. ఆ తీర్థం ముఖంపై చిలకరించింది. కళ్ళు తెరిచాడు నెమ్మదిగా పిల్లాడు. ఎదురుగా ఎవరో పెద్ద ముత్తైదువ అప్రయత్నంగా నమస్కారం చేశాడు. అమ్మా మీరెవరు అన్నారు. నేను ఎవరైతే